ఈరోజు వీడియో వచ్చేసి వాడపల్లి వెంకటేశ్వర స్వామి స్టోరీ గురించి చెప్పబోతున్నాం. ఏడు వారాల వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందిన స్వామి వాడపల్లి ఏడుకొండలవాడు. ఆలయంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. వాడపల్లి క్షేత్రంలోని మూల విరాట్టు రాతితో చెక్కబడింది కాదు. అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి రాయి రాయితో కాకుండా నల్లని చెక్కతో స్వయంభూగా కొలువై ఉన్నాడు. సాక్షాత్తు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు అక్కడ శ్రీ వెంకటేశ్వరుగా పేరు పెట్టినట్లు చెబుతారు. వరుసగా ఏడు వార ఏడు శనివారాలు క్రమం తప్పకుండా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు ఏడు ప్రదక్షిణలు చేసి దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందువలనే క్షేత్రానికి ఏడు వారాల సంఖ్య అనేది, అందుకే ఏడు వారాల వెంకన్న అని పేరు వచ్చింది. కొన్ని రోజుల తర్వాత వాడపల్లి వద్ద గౌతమి నది వద్దన ఓ చందనం పెట్టె తిరువై తీరం వైపు వస్తున్నట్లుగా అనిపించింది. అయితే దాన్ని గుర్తించి తీసుకురావడానికి వెళ్తే నదిలో ఆ పెట్టి కనిపించదు. చివరికి వాడపల్లి గ్రామంలో వృద్ధ బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టి శ్రీ మహావిష్ణు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని సూచించగా వెళితే కనిపిస్తుంది. దీంతో తీరం ప్రజలను మంగళ స్నానాలు చేసి నదిలో వెళితే ఆ పక్షి నీడలో ఉన్న ఆ పెట్టి కనిపిస్తుంది. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెను ఒడ్డుకు చేర్చారు. చేర్చగా అందరూ పూజలు చేశారు. ఇదిలా ఉండగా ఇదిలా ఉండగా ఆ ప్రాంతంలో పెనుగొండల గజేంద్రుడనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించింది. అతని ఓడలు సముద్రంలో అతని ఓడలు సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోతున్నాయి. దీంతో తన ఓడను సురక్షితంగా ఒడ్డుకు తీసుకువస్తే నదిలో మునిగిపోయిన దేవాలయాన్ని విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చే స్థానాన్ని దేవాలయం నిర్మిస్తానని మొక్కుకున్నాడు. అతని తుఫాన్ వెలిశాక ఓడలు భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లి ప్రస్తుతంలో ఉన్న దేవాలయాన్ని కట్టించాడని స్థల పురాణాలు చెబుతున్నాయి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపాన్ని చూడగానే ఆ ఏడుకొండల శ్రీనివాసుని చూసినట్లుగానే అనిపిస్తుందని అంటారు. అంతేకాకుండా నిత్య చందన స్వరూపుడైన ఏడు వారాల వెంకన్న స్వామి ఎక్కడా లేనట్టుగా చందనం చెక్కపై చెక్కబడింది. వాడపల్లి ఒకటి. అక్కడ ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు స్వామివారి తీర్థం కళ్యాణం వైభవంగా జరుగుతుంది. వీటిలో భాగంగా జరిగే రథోత్సవం గ్రామం అంగరంగ వైభవంగా జరుగుతుంది. గుడికి అనేక ఈ గుడికి అనేక తెలుగు రాష్ట్రాల నుండి ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ గుడి ఎక్కడో కాదు, కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురం మండలం వాడపల్లి అనే గ్రామంలో ఉంది. మీరే ఎంతమంది వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో అనిపించిందో కామెంట్ చేయండి.